కోదండ రాముడంట కొమ్మలాల, వాడు కౌసల్య కొమరుడంట కొమ్మలాల, ఆజానుబాహుడంట అమ్మలాల, వాడు అరవింద నేత్రుడంట అమ్మలాల.
రమణీలలామకు తగ్గ జోడువాడేనని రహదారులన్నీ చెప్పుకోగా విని
కళ్యాణ రామయ్యను కన్నులారా చూడాలని కలికి సీతమ్మ వేచే గుమ్మలాల. ఈడు జోడు బాగానే ఉంటుందండి, చూసేగానే లగ్గాలే పెట్టించండి.
ఏది ఇంకా అందాక రాని రాని.
పోనీ పోనీ మరి కొంచెం త్వరగా పోనీ. బాడీ మాత్రం బేషుగ్గా కనబడుతుంది, టైర్లు మాత్రం రీటైర్ అయిపోయాయండి.
అడపాదడపా గాలి కొడితే సరిపోతుంది, మారుతిలాగా మబ్బుల్లో పరుగెడుతుంది.
వస్తున్నారు వస్తున్నారు బాబాయ్ వచ్చేస్తున్నారండి.
దొంగలో బందిపోట్లో వస్తున్నట్లు ఆ గావు కేకలేమిట్రా? వచ్చేది పెళ్లివారేగా.
బాగుందయ్యో ఈ ముసలాయన, వచ్చేది మగ పెళ్లి వారు. కబుర్లాడుతూ కూర్చోక ఈ కండువా వేసుకొని వీధిలోకి ఎదురెళ్ళు.
అన్ని ఏర్పాట్లు చేశానే ముసలి, అయినా ఏది ఇంకా రాందే.
ఆ వచ్చామండి, మొత్తానికి వచ్చామండి.
తెచ్చామండి అబ్బాయిని తెచ్చామండి.
కారు పల్లకి మా కూడా తెచ్చామండి, పిల్ల నంపితే తీసుకునే వెళతామండి.
అబ్బాయి, మనం పెళ్లికి రాలేదు, పెళ్లి చూపులకు వచ్చాం. నువ్వు అలా తొందరపడకు.
రండయ్య రండి పెళ్లి పెద్దలారా, అన్ని సిద్ధంగా ఉంచాం వచ్చి చూసుకోరా.
కాఫీ పలహారాలవి కానిస్తారా, లేక అర్జెంటుగా అమ్మాయినే చూసేస్తారా?
బాబాయ్, కుర్రాడు కాస్త తొందరపడుతున్నాడు, అమ్మాయిని పిలిపించండి. వధువు వస్తున్నది.
వధువు కాదు, అదేదో వింత వస్తువు.
బాబాయ్, నీ ఫేస్ అలా సైడ్కి పెట్టి అమ్మాయిని తీసుకురండి. వధువు వస్తున్నది.
కొంచెం ఏజ్డ్గా ఉన్నట్టుంది.
నీ మొహం, ఆవిడ మా పిన్ని. పిన్ని, ఆలస్యం చేస్తే మా వాడు ఆడవాళ్ళందరినీ పెళ్లి కూతురు అనుకున్నట్లున్నాడు. అసలు హీరోయిన్ తీసుకురండమ్మా. వధువు వస్తున్నది. అబ్బాయి, వాయిదా లేకుండా జడ్జిమెంట్ ఇచ్చేయి. అమ్మాయి నచ్చిందా?
ఓకే, నచ్చినట్టేనండి.
నసగకు, ఏం కావాలి అడుగు.
పాట ఏమైనా వచ్చినావా కనుక్కోండి గురుగారు.
పాటటమ్మా, పాడేస్తే పోలా?
కోదండ రాముడంట కొమ్మలాల, వాడు కౌసల్య కొమరుడంట కొమ్మలాల, ఆజానుబాహుడంట అమ్మలాల, వాడు అరవింద నేత్రుడంట అమ్మలా.